ఏప్రిల్ ఇరవై రెండు మంగళవారం రోజు వృచ్చిక రాశి వారి దిన ఫలితాల ప్రకారం తప్పకుండా మీరు రేపు ఒక ఊహించినటువంటి శుభవార్తనైతే వినబోతున్నారండి. వీడియోని పూర్తిగా వృచ్చిక రాశి వారు తప్పకుండా చూడండి. వృచ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత మీ జీవితంలో తప్పకుండా ఒక ఊహించినటువంటి షాకింగ్ విషయాలు మీరు తెలుసుకోబోతున్నారు.
How do you
వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇక ప్రతి ఒక్కరు అంటే ఈ వీడియోని ఎవరైతే చూడడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా తప్పకుండా రాయండి. అయితే ఈ వృచ్చిక రాశి వారికి మనస్తత్వాన్ని కనుక మనం ముందుగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి.
No.
అంటే ఎవరిని కూడా ఒక బాధగా పెట్టాలని, ఎవరిని కూడా దురుసుగా మాట్లాడి మీ యొక్క సొంత వ్యక్తులను మీరు ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దండి. మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా కొని తెస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. వ్యాపారస్తులకు కూడా చక్కగా ఈ రోజున మిశ్రమమైన ఫలితాలు అయితే ఉన్నాయి. వ్యాపార జీవితంలో ఇది వరకు ఏమైనా ప్రతికూలతలు చూస్తూ ఉన్నట్లయితే, సమస్యలు ఉన్నట్లయితే వాటికి ఈ రోజున మీరు పరిష్కారాన్ని ఖచ్చితంగా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీకు విముక్తి అనేది తప్పకుండా కలగబోతుంది. అలాగే చాలా కాలం నుండి మీరు ఏ విషయంలో అయితే కలలు కంటూ ఉన్నారో ఆ కల తప్పకుండా మీకు రేపటి రోజున సాకారం అయ్యే అవకాశం ఉంది. చాలా రోజులుగా ఏమైనా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే మీ ముందుకు ఒక అవకాశం వస్తుందండి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి తప్పకుండా. దుర్వినియోగం చేసుకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించాలనుకుంటారు. అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. కొంతమంది చేతుల వరకు వచ్చిన అవకాశాన్ని జార విడుచుకునేటువంటి ప్రమాదం కూడా కానొస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీరు మీకు అత్యవసరం. ఇంకా ఈ రోజున మీ ముందుకు వచ్చిన అవకాశం వంద శాతం మీకు నచ్చకపోవచ్చు, కానీ ఖచ్చితంగా అది అతి త్వరలో అందుకు అందులో ఎదుగుదల ఉండబోతుంది. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళడం కూడా చాలా ఉత్తమం. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం కూడా తప్పకుండా తీసుకోండి. ఇది మీ శుభకర ఫలితాలను ఇస్తుంది. ఈ ఈ రాశి యొక్క జాతక ప్రకారం చూస్తే కనుక మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఒక ఊహించని సంఘటన జరగబోతుంది. చాలా కాలం నుంచి మీ యొక్క లైఫ్లో ఒక వ్యక్తి వెళ్ళిపోయిన దుఃఖం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఆ యొక్క వ్యక్తితో ఉన్న జ్ఞాపకాలు మిమ్మల్ని నిద్రపోనివ్వడం లేదు. మీ యొక్క భవిష్యత్ మీద మీరు అసలు దృష్టి కూడా కేంద్రీకరించలేకపోతున్నారు. అలా మిమ్మల్ని దుఃఖ సాగరంలో విడిచి వెళ్ళిపోయిన ఒక వ్యక్తి మిమ్మల్ని తప్పకుండా వెతుక్కుంటూ వస్తారు. ఇది పక్కా రాసి పెట్టుకోండి. చాలా అంటే జరగక మానదు. మీ యొక్క సంతోషానికి, ఆనందానికి అవధులే ఉండవు. చాలా ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుందన్నమాట ఈ సంఘటన. కొన్ని గొడవల కారణంగా, కొన్ని పరిస్థితుల కారణంగా వారితో కమ్యూనికేషన్స్ అనేది మిస్ అయిపోయింది.
వారు తప్పకుండా మీ యొక్క జీవితం నుండి శాశ్వతంగా దూరమయ్యారు. స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, మీకు అనునాయులు అంటే ఎవరైనా కానీ, మీకు దూర బంధువులు ఎవరైనా కావచ్చు, మీ లైఫ్లో నుండి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారు. ఆ వ్యక్తులు తిరిగి తప్పకుండా మీతో మాట్లాడతారు, సఖ్యతగా కూడా ఉంటారు. ఏది జరగనట్లుగా తిరిగి మీ యొక్క జీవితంలో ఏది కూడా అంటే ఉండాలని వారు ప్రయత్నం చేస్తారు. నేరుగా మీ దగ్గరకు రావడం కావచ్చు, కాల్ చేసి మాట్లాడడం కావచ్చు, సరదాగా మీతో సమయాన్ని గడపడం కావచ్చు. ఇది మీకు చాలా అంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటన. మీరు చాలా రోజులుగా పడుతున్న మానసిక వ్యధకు అయితే ఈరోజు రిలీఫ్ అయ్యి అని చెప్పాలి. అవివాహితుల ముందుకు కూడా సంబంధం వచ్చే అవకాశం అయితే ఉంది. చాలా కాలంగా సంబంధం కోసం వేచి ఉన్న వారికి అనుకోకుండా మిమ్మల్ని కాదనుకున్న సంబంధం తిరిగి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాకపోతే పెళ్లి విషయంలో ఒక నిర్ణయం అనేది తీసుకునే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సంబంధం మీకు ఎంతవరకు సబబు అనేది ఆలోచించుకోండి. మీకు నచ్చిన సంబంధం దొరకడం లేదంటూ ఇప్పటి వరకు పెళ్ళిని వాయిదా వేసుకొని వచ్చినట్లయితే ఈరోజు మీ ముందు వచ్చే ఈ సంబంధం అన్ని విధాలుగా మీకు సరిపోతుందని చెప్పాలి. కాకపోతే నిర్ణయాల విషయంలో సొంత నిర్ణయం జోలికి వెళ్ళొద్దు. కుటుంబ సభ్యుల సలహా పరిగణలోకి తీసుకోండి. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత దాటాక ఆకస్మిక ధనలాభం సంబంధించిన ఒక వార్త కూడా వినబోతున్నారు. ఒక స్త్రీ మీతో ఈ శుభవార్త గురించి చర్చించబోతున్నారు. ఈ వార్త విన్నాక మీరు ఆ యొక్క స్త్రీని పొగడ్తలతో ముంచేస్తారు. ఆ యొక్క స్త్రీ భాగస్వామి కావచ్చు, లేదా తల్లి, చెల్లి, ఇంకా తోబుట్టువు ఎవరైనా కూడా కావచ్చు. మీ యొక్క వార్త కోసం మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. షాకింగ్గా ఈరోజు ఈ వార్త అనేది వింటారనమాట. అలాగే చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మీరు తప్పకుండా తొలగించుకొని, కోపాన్ని తగ్గించుకొని, నిర్ణయాలు తీసుకొని, కుటుంబ సభ్యుల అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇంకా రేపటి రోజున తప్పకుండా మీకు అంతా కూడా అనుకూలంగా ఉందండి. ఏది కూడా ప్రతికూలంగా లేదు, అంతా అనుకూలంగా ఉంది. అలాగే ఎవరికైతే అంటే ఎవరికైతే చాలా రోజులుగా అనుకుంటూ ఉంటారు కదా, మాకు ఈ పని నెరవేరడం లేదు అని, ఆ పని కూడా చాలా చక్కగా నెరవేరుతుందనమాట. ఇంకా విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో రేపంతా కూడా అనుకూలంగా ఉంది. అంతా కూడా మీకు లాభదాయకంగా ఉందని కనిపిస్తుంది. ఇంకా కుటుంబంలో కొంచెం చిన్న చిన్న గొడవలు అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంది. వాటి నుండి మీరు సర్దు మణుగుకోవడానికి తప్పకుండా మీరు ప్రయత్నాలు చేయండి. అంటే ఆ గొడవలను ఆపడం కానీ, ఆ గొడవల నుంచి బయటపడడం కానీ, గొడవలకు దూరంగా ఉండడం కానీ, గొడవలు జరుగుతుంటే పక్కకు వెళ్ళిపోవడం కానీ, ఇలాంటివన్నీ చే చేస్తూ ఉండడం వలన మీ జీవితంలో కొంతమేరకు మీకు మేలు జరుగుతుంది. ఎందుకంటే గొడవలు పడుతూ ఉన్నప్పుడు అక్కడ ఇంకా ఉండి ఉండి మనము ఆ గొడవలని పెద్దగా చేసే బదులు ఆ కోపాన్ని మనం అణుచుకోలేక మనకి తప్పకుండా కోపంలో కంట్రోల్ చేసుకోకుండా మనం అనవసరమైన మాటలు అంటూ ఉంటారు కదా, అలాంటివన్నీ అనకుండా ముందుగానే మనం తగు జాగ్రత్తలు పాటించాలని చెప్తున్నాను. ఇంకా మీకు రేపటి రోజున తప్పకుండా శివారాధన చేసుకోండి. మీకు నూట ఎనిమిది సార్లు ఓం నమఃశివాయ అని శివనామస్మరణ చేసుకోండి. హనుమాన్ చాలీసాను తప్పకుండా రేపు మంగళవారం కదా, హనుమాన్ చాలీసాను తప్పకుండా పఠించండి. మీకు రేపటి రోజున అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే హనుమంతునికి సింధూరార్చన కూడా చేయండి. సింధూరాన్ని సమర్పించండి. అరటిపళ్ళను తప్పకుండా తీసుకెళ్ళండి. గుళ్ళో ఉన్న వాళ్ళ పిల్లలకు ఎవరికైనా కానీ పంచిపెట్టండి. తప్పకుండా మీకు రేపటి రోజున అంతే మంచి జరుగుతుంది. అలాగే దాన ధర్మాలను చేస్తూ ఉండండి. దాన ధర్మాలను చేస్తూ ఉండడం వలన మీకు తప్పకుండా రేపటి రోజున అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇంకా సంతానం పట్ల మీకు రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉందండి. అంటే మీ పిల్లలు మీ మాట వింటారా లేదా అనేటువంటి భావన మీకు తప్పకుండా ఏర్పడుతుంది కదా. అలాంటి భావనను, అలాంటి విషయాలను ఏది కూడా మీరు ఆలోచించొద్దండి. మీకు రేపటి రోజున అంతా కూడా అనుకూలంగానే ఉంది. కానీ ప్రయాణాల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అంటే ప్రయాణం విషయంలో ఎవరైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ను తప్పకుండా ధరించండి. అలాగే కారులో వెళ్ళే వాళ్ళు సీట్ సీట్ బెల్ట్ను తప్పకుండా ధరించండి. ఎందుకంటే ఏ సమయంలో మనకు ఏ విధంగా గడియలు ఉంటాయో మనకు తెలియదు కాబట్టి తగు జాగ్రత్తలు పాటించడం వలన మనకే అంతా కూడా మంచి జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తూ రేపటి రోజున మీరు తప్పకుండా ఒంటి గంట తర్వాత మీ జీవితం అనేది చాలా సంతోషంగా కూడా ఉండబోతుంది. చెప్పాను కదా, తప్పకుండా మీకు ఒకటిన్నర దాటిన తర్వాత ఒక అద్భుతాన్ని మీరు తప్పకుండా చూస్తారండి. ఒకరి వల్ల మీ జీవితమే చాలా సంతోషంగా ఉండబోతుందన్నమాట. ఇంకా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో చాలా కాలం నుంచి వారందరికీ కూడా ఆరోగ్యం మెరుగుపడేలాగా రేపటి రోజున మీకు చక్కగా రేపటి రోజున సమయం అనేది అనుకూలిస్తుంది. ఇరుగు పొరుగు వారితో కాస్త గొడవలయ్యే ప్రమాదం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు పాటిస్తూ ఉండండి. ఎందుకంటే మనము ఎదుగుతుంటే ఓర్వలేని మనుషులు ఈ కాలంలో ఎంతోమంది ఉంటారు. అలాంటి వారందరినీ అణుచుకొని మనం బ్రతకాలి అంటే చాలా కష్టం. కాబట్టి నరదిష్టి అనేది ప్రతి ఒక్కరికి తగులుతూ ఉంటుంది. కాబట్టి ఉప్పు ఆవాలతో నరదిష్టి తప్పకుండా వెళ్ళిపోతుంది. ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకోవడం వల్ల మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. చూశారు కదండి, vruchikarasi వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. vruchikarasi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.